శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Puranjanopakyanamulo ఉన్నామండి. Prunjanudu దేహాన్ని వదిలిపెట్టి మరుజన్మలో విదర్భరాజపుత్రికగా జన్మించాడు. అంటే పురంజనుడుగా ఉన్నప్పుడు పురుషుడు అన్నాము, ఇప్పుడు స్త్రీగా జన్మించాడండి. విదర్భరాజపుత్రి కథ ఆ అంశంలోనికి ప్రవేశిస్తున్నాం. ఆ రాజపుత్రికి యవ్వనము సంభవించెను. స్వయంవరము చాటించిరి. మలయకేతనుడను పాండ్యరాజు భయంకరమైన యుద్ధమున ఆమెను జయించుకొని వివాహమాడెను. Prunjanudu మళ్ళీ విదర్భరాజపుత్రిగా జన్మ విదర్భరాజపుత్రిగా జన్మించాడండి. ఆ విదర్భరాజపుత్రిని మలయకేతనుడు అనేటువంటి పాండ్యరాజు వివాహమాడాడు. ఆ దంపతులకు ఒక పుత్రిక, ఏడుగురు కుమారులు కలిగిరి. ఒక కుమార్తె, ఏడుగు ఏడుగురేమో కుమారులండి. ఆ కుమారులు ద్రవిడ దేశమందలి ఏడు రాష్ట్రములకు అధిపతులైరి. వారిలో ఒక్కొక్కనికి పది కోట్ల మంది పుట్టిరి. పుత్రికను అగస్త్య మహర్షి వరించెను. పుత్రికనేమో అగస్త్య మహర్షి వరించాడు. ఆ ఏడుగురు కుమారులు ఆ ఏడుగురు కుమారులు ఏడు రాష్ట్రములకు అధిపతులయ్యారు. ఒక్కొక్కళ్ళకటండి పది కోట్ల మంది పుట్టారట. దీనికి ఇక్కడ మాస్టర్ వివరణిస్తున్నారండి. ఏడుగురు కొడుకులు పుట్టుటయు, ఒక్కొక్కనికి పది కోట్ల మంది పుట్టుటయు శాస్త్రగర్భితములైన అర్ధవాదములు. ఈ భూమిపై జన్మించు నరులు ఏడు విధములైన లక్షణములు కలవారు. ఇవి అంత అర్ధవాదముల కథలండి. లేకపోతే పది కోట్ల మంది పుట్టడం ఏంటండి అంటే లోపల ఏదో అర్థం ఉంది, అంతరార్థం ఉంది అని మనకి వెంటనే అర్థం అవ్వాలి. శాస్త్రగర్భితములైన అర్ధవాదములు అంటున్నారు. సరే, నరులు, ఈ భూమిపై పుట్టేటువంటి నరులు అంటే మానవులు, మనుష్యులు ఏడు విధములైన లక్షణాలు కలవాళ్ళట. ఒక్కొక్క లక్షణము కలవారు ఆధ్యాత్మికముగా ఒక్కొక్క జాతి అనబడును. ఒక్కొక్క జాతి వారికి కొన్ని ప్రత్యేక లక్షణములుండును. వీని వివరములు దివ్యజ్ఞాన శాస్త్రమందు గమనింపదగినది. ఏడు లక్షణాల వాళ్ళు ఉంటారయ్యా మానవులు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క జాతికి ఒక్కొక్క రక ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. ఇక ఈ వివరాలన్నీ దివ్యజ్ఞాన శాస్త్రమందు ఉన్నాయి అంటున్నారు మాస్టారు. ఏమిటండి ఈ దివ్యజ్ఞాన శాస్త్రము? మాస్టర్ చెప్తున్నారండి.
ఈ శాస్త్రమును పరమగురువులైన మరువు దేవాపి అనువారు చిరంజీవులై లోకమునకు అందించుచున్నారు. ఈ శాస్త్రమును లోకానికి అందిస్తున్నది ఎవరు? పరమగురువులైనటువంటి మరువు దేవాపి అనేటువంటి వాళ్ళు. ఏమండి, వీళ్ళు ఎప్పుడు ఉంటారా? ఇప్పుడు కూడా ఉన్నారా? ఎప్పుడు ఉంటారయ్యా, ఇప్పుడు కూడా ఉన్నారని చెబుతున్నారు మాస్టారు. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. మరువు దేవాపి చిరంజీవులై అంటున్నారు, అంటే ఎప్పుడు ఉండేటువంటి వాళ్ళు వీళ్ళు. చిరంజీవులై ఇదిగో ఈ శాస్త్రాన్ని లోకానికి అందిస్తూ ఉన్నారు. వీరే నవీన యుగమున మోరియా కుతుహూమి అనబడు పరమ గురువులు. ఇప్పుడు ఈ నవీన యుగంలో వీళ్ళ పేర్లు ఏంటండి? మరువు దేవాపి. వాళ్ళనే ఈ యుగంలో ఏమంటున్నారు? మోరియా కుతుహూమి. అదండి. వీరి శిష్యుడైన జ్వాలాకూలుడు ఈ శాస్త్రమునందు సర్వజ్ఞుడు. ఈ మోరియా కుతుహూమికి శిష్యుడు ఎవరు? జ్వాలాకూలుడు. ఈ శాస్త్రమునందు సర్వజ్ఞుడు అంటున్నారు, అంటే అన్నీ తెలిసిన వాట. అతడు పంతొమ్మిదవ శతాబ్దము చివర హెలీనా పెట్రోవా బ్లావెట్స్కీ అను శిష్యురాలికి ఈ శాస్త్ర రహస్యములు అందించి గుప్త విద్య అను మహాగ్రంథమును రచింపచేసెను. గుప్త విద్య అనేటువంటి మహాగ్రంథమును రచించినది హెలీనా పెట్రోవా బ్లావెట్స్కీ. అయితే ఈవిడ ఎవరి శిష్యురాలు? జ్వాలాకూలు జ్వాలాకూల్ మహర్షి శిష్యురాలు. అందువల్ల ఈవిడ చేత ఆ గ్రంథాన్ని ఇదిగో ఈ జ్వాలాకూల్ మహర్షి రచింపచేశారండి. ఆంగ్లమున దాని పేరు సీక్రెట్ డాక్ట్రిన్. దాని నుండి ఆమె శిష్యవర్గమును ఏర్పరచుకొని వివిధ గ్రంథములుగా దివ్యజ్ఞాన శాస్త్రమును ప్రతిపాదించిరి. అందు ఈ ఏడు జాతుల లక్షణములను the seven root races అను పేర్లతో వివరించుట జరిగినది. ఏడుగురు మానవులు మానవుల్లో ఆధ్యాత్మికంగా ఏడు జాతుల వాళ్ళు ఉంటారు, ఒక్కొక్క జాతికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయని చెప్పాం కదండి. అందువల్ల ఈ దివ్యజ్ఞాన శాస్త్రమును ఆమెను ప్రతిపాదించింది. ఏడు జాతుల లక్షణాలను కూడా the seven root races అనే పేర్లతో ఆవిడ వివరించిందటండి. మరువు దేవాపి అనువారికి గురువు మైత్రేయ మహర్షి. అతడు విదురునకు చెప్పుచున్న కథలలో భాగమే ఈ నారద ప్రోక్తమైన Puranjanopakyanamu. ఈ పురంజనోపాఖ్యానం కథ నారద మహర్షి ప్రాచీన బర్హికి చెప్తూ ఉన్నాడు అని మైత్రేయ మహర్షి విదురునకు చెప్తూ ఉన్నాడు. ఎవరి మైత్రేయ మహర్షి? అదిగో మరువు దేవాపి అనేటువంటి వాళ్ళకి గురువున్నారే, ఆయనే ఈ మైత్రేయ మహర్షి.
ఈ జాతులకు మూలపురుషులుగా మలయకేతనుని కుమారులు వర్ణింపబడిరి. వారు ఏడుగురును ద్రవిడ దేశమునకు అధిపతులని చెప్పబడిరి. మరి మలయకేతుని కుమారులంటే ఇదిగో ఈ విదర్భ రాజపుత్రిని పెళ్లి చేసుకున్నాడు కదండి. విదర్భ రాజపుత్రి అంటే ఎవరు? ఆ Prunjanudu మళ్ళీ జన్మెత్తాడుగా స్త్రీగా, ఆవిడే విదర్భ రాజపుత్రి. ఆవిడ మలయకేతన్ని పెళ్లి చేసుకుంది. ఆ మలయకేతని కుమారులు ఏడుగురు అని చెప్పాం. వీళ్ళు ఇదిగో ఏడు రకాల జాతులు, మానవ జాతులు అని చెప్పుకున్నాం కదండి. ఏడు లక్ష ఒక్కొక్క జాతికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయి. ఈ మలయకేతని కుమారులు ఈ జాతులకు మూల పురుషులట. వాళ్ళు ఏడుగురు కూడా ద్రవిడ దేశమునకు అధిపతులని చెప్పబడిరి. ప్రాచీన గ్రంథములలో ద్రవిడ శబ్దము ఒక ప్రాంతమునకు సంబంధించిన పేరు తప్ప ఒక జాతిని సూచించు పేరు కాదు. ఇప్పుడు ద్రవిడులు ఆర్యులు అంటున్నాం కదండి, అది తప్పన్నారు మాస్టర్. చాలా అసలు ఆ బైఫర్కేషనే తప్పన్నారు, చాలా చోట్ల చెప్పారు. మళ్ళీ ఇక్కడ కూడా అంటున్నారండి, ఇచ్చట ఆర్యులు ద్రావిడులు అని చెప్పబడు గ్రుడ్డి సిద్ధాంతము యొక్క ప్రసక్తి లేదు. ఆర్యులని కొంతమంది, ద్రావిడులని కొంతమంది, ఇది గ్రుడ్డి సిద్ధాంతం అంటున్నారండి. ద్రమిళుడు అను మహర్షి శిష్యవర్గమే ద్రామిళులు. తమిళం అనే పేరు ఎట్లా వచ్చిందో చెబుతున్నారండి మాస్టారు. ద్రమిళుడు అనేటువంటి మహర్షి ఉన్నాడు, ఆయన శిష్యవర్గానికి ద్రామిళులు అని పేరు. తమిళులు ద్రావిడులు అని చెప్పబడిరి. ఈ రాజకుమార్తెను అగస్త్యుడు వర్ణించనని చెప్పబడి వర్ణించ అగస్త్యుడు వరించనని చెప్పబడినది. భారతమున కూడా అగస్త్యుడు రాజకుమార్తెను వివాహమాడననియే చెప్పబడినది. ఆమె పేరు లోపాముద్ర. అంతేకాక అగస్త్య మహర్షి ఉత్తర భారతము నుండి దక్షిణమునకు దిగివచ్చి ద్రవిడ దేశమున స్థిరపడెను. నేటి తమిళము అనుపదము ద్రమిళ శబ్దమునకు రూపాంతరము. ద్రమిళ అనే శబ్దానికి అదిగో రూపాంతరం, అట్లా మారింది, తమిళము అనే పదంగా మారింది కాలక్రమేణా. తమిళ భాషకు లభించిన మొట్టమొదటి వ్యాకరణ గ్రంథ గ్రంథము పేరు అగస్త్య వ్యాకరణము. అగస్త్యునకే తొల్కాప్యనార్ తొల్కాప్యనార్ లేక తొలి గ్రంథమును రచించిన వారు అని బిరుదు. కనుక అగస్త్య మహర్షికి ఏముందండి బిరుదు? తొల్కాప్యనార్ అని బిరుదుందట. ఆ బిరుదు అర్థం ఏంటండి? తొలి గ్రంథమును రచించిన వారు. ఈ వ్యాకరణ పేరు తొల్కాప్యం లేక మొదటి గ్రంథము.
అగస్త్యుడు తన భార్య యందు దృఢచ్యుతుడను కొడుకును కనెను. కథలోకి వస్తున్నామండి. కనుక ఈ విదర్భరాజ్యపుత్రిని మలయకేతనుడు పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ఒక కుమార్తె, ఆ కుమార్తెను అగస్త్యుడు వరించాడు. ఆ అగస్త్యుడికి ఆ అగస్త్యుడు తన భార్య యందు దృఢచి దృఢచ్యుతుడు అనే కొడుకును కన్నట్ట. వానికి ఇద్వవాహుడు అని కొడుకు పుట్టాట. అంటే అర్థం ఏంటి? దృఢచ్యుతుడనగా జారనట్టి దీక్ష కలవాడు, అంటే గట్టి దీక్ష కలిగినటువంటి వాడు, జారిపోడు, జారనట్టి దీక్ష కలవాడు. ఇద్వవాహుడు అనగా సమిధలను స్వయముగా మోచి తెచ్చుకొనువాడు. అదండి అర్థం. సరే, కొంతకాలమునకు పాండ్యరాజుకు మలయకేతనుడు వైరాగ్యమును పొందెను. ఈ విదర్భరాజపుత్రికను పెళ్లి చేసుకున్నటువంటి ఈ మలయకేతనుడికి కొంతకాలానికి వైరాగ్యము పొందాట, వైరాగ్యం వచ్చింది. తన భూమినంతను కొడుకులకు పంచి ఇచ్చెను. అంటే ఏడు జాతుల నరులు భూమిపై నిండిరని అర్థము. ఇవన్నీ భూగోళము ప్రారంభ విశేషాలు అని చెప్పుకున్నాం కదండి. అందువల్ల ఏడు జాతుల నరులు భూమిపై నిండిపోయారు చక్కగా. ఈయన కొడుకులకు పంచి ఇచ్చాడు అంటే అర్థం అది. కొడుకులకు పంచి ఇచ్చి తాను నారాయణుని పాదపద్మములను అర్చించుచు కులపర్వతమపై ఉన్న అరణ్యమున నివసించెను. భార్య అయిన వైదర్భి కూడా వైరాగ్య సంపన్నయై గృహములు భోగములు విడిచి చంద్రుని వెంట వెన్నెలవలే భర్త వెంట నడిచిపోయెను. ఇగో ఈ Puranjanudu తర్వాత జన్మ వైదర్భ విద విదర్భరాజపుత్రిగా జన్మించింది. మలయకేతనుడిని వివాహమాడింది. ఆ మలయకేతనుడు వైరాగ్య సంపన్ని అయి కులపర్వతముపై ఉన్న అరణ్యములో నివసించెను. ఈమె కూడా భర్త వెంట నడిచిపోయిందండి. అంటే ఒక జన్మమున కామాంధుడై, అంటే Puranjanudu ఉపాఖ్యానంలో Puranjanudu కామాంధుడు అయ్యాడుగా, ఒక స్త్రీని పెళ్లి చేసుకొని ఆమె ఇదిలో పడిపోయాడు కదండి. కనుక ఒక జన్మమున కామాంధుడై ఇంద్రియలోలుడై సంసారమున మునిగి నరకమును అనుభవించిన పాపాత్ముడు మరి ఒక జన్మమున సత్సాంగత్యముచే ఉద్ధరింపబడెను. ఈ మలయకేతడిని పెళ్లి చేసుకొని ఆయన వైరాగ్యం పొందితే ఆయనకి అనుకూలవతి అయినటువంటి భార్యగా ఈమె కూడా ఆయన్ని అనుగమించిందండి. అందువల్ల ఏమంటున్నాడు, ఒక జన్మలో సంసారమున ముగి మునిగి నరకాన్ని అనుభవించిన పాపాత్ముడు ఇంకో జన్మలో చక్కగా సత్సాంగత్యముచే ఉద్ధరింపబడ్డాడు. ఒకమారు పాపము చేసి పతితుడైన వాడు బాగుపడుటకు వీలు లేదని పండితులు కోపింపవచ్చు, కానీ దైవము కోపింపడు. దైవము దయాస్వరూపుడే గాని తప్పులు శిక్షించువాడు కాడు. శిక్షలు బాధలు తమ తమ దుష్కర్మల ఫలమే కాని దేవుని లోపము కాదు. దుష్కర్మలను ఆచరించిన వాడు బాధలను అనుభవించును. రోగాదుల బాధల వలన మనస్సు నిజమైన సుఖము కోరి సత్కర్మల మార్గమును పట్టును. నరకాంతమున సజ్జనుల సాంగత్యము అవకాశముగా లభించును. దానిని ఉపదేశించుటకే ఈ రెండవ జన్మ కథ. అదిగో దీన్ని ఉపదేశించడం కోసమయ్యా. అంటే ఏంటి? శిక్షలు బాధలు మన దుష్కర్మ ఫలితమే కానీ అవి దేవుడి లోపం కాదండి. మనం చెడు పనులు చేసుకుంటాం, అప్పుడు దానికి తగ్గట్టుగా శిక్షలు బాధలు వస్తాయి, అంతేగాని అది దేవుడి లోపం అంటే ఎట్లా? అలాగే దుష్కర్మలను ఆచరించేవాడు బాధల్ని అనుభవించాలి, అనుభవించును. రోగాదుల బాధల వలన మనస్సు నిజమైన సుఖము కోరి అప్పుడు సత్కర్మల మార్గమును పట్టును. రోగము వస్తుంది, బాధ వస్తుంది, పీడిస్తుంది. అప్పుడు అరే చెడ్డ పని చేశా కదా, ఈ ఫలితం వచ్చింది, ఇంకా మంచి పనులు చేద్దాన్రా అని అనుకుంటాం. సత్కర్మల మార్గము పడుతుంది మనస్సు. నరకాంతమున సజ్జనుల సాంగత్యము అవకాశముగా లభించును. దానిని ఉపదేశించుటకై ఈ రెండవ జన్మ కథ. అప్పుడు మనం ఎప్పుడైతే మారదామని అనుకున్నామో అప్పుడు సత్సాంగత్యము లభిస్తుంది, అవకాశము వస్తుంది. అదిగో అది ఉపదేశించడం కోసం ఈ రెండవ జన్మ కథ అని అంటూ ఉన్నారండి. Puranjanopakyanamu లో ఉన్నాం. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.